లెక్క తెచ్చుకుంటేనే ఆనందం. అబ్బబ్బా, 3000 ఉంది.
ఒరే గులిగా, ఏందిరా?
ఏ నా బాగున్నావన్నా?
ఏంది లెక్క?
పనికి పోయింటిన్నా, 3000 వచ్చింది కూలి.
పనికి మాలిన కొడక, ఈరోజు ఎవడన్నా పనికి పోతాడా?
నేనేం చేసినా? నా పనికి పోకూడదా?
ఈరోజు పనికి పోకూడదు.
పనికి పోకుండా మడ్డ తిని బతావేమిన్నా?
ఛే, ఈరోజు పెద్దల పండగరా.
పెద్దల పండగ?
ఆ.
పెద్దోళ్ళకు పండగనా?
పెద్దల పండగ, ఈ అమావాస్య పెద్దల పండగని చచ్చిపోయిన వాళ్ళకు పొగలు, ఊది కడ్డీలేసి మటన్ చికెన్ పెడతారా ఈరోజు చచ్చిపోయిన వాళ్ళకు.
మటన్లు చికెన్లు పెడతారు. ఏం తిన్నాను?
నువ్వు యాపదన పెట్టినావా లేదా?
నేను పెట్టలేదన్నా స్వామి.
మీ అబ్బా చచ్చిపోయా లేదా?
మా అబ్బా చచ్చిపోయాడున్నా.
ఎప్పుడన్నా నీకు లెక్కిచ్చాడా?
ఇచ్చోనే ఉన్నా, పిసినారు నా మడ్డ నా 10 రూపాయలు.
ఒరే బేకార్ నా కొడక, అప్పటా ఎప్పుడన్నా ఇచ్చేటోళ్ళకు పొగ వేయబట్టాలి. ఈరోజు చికెను మటన్ స్వీట్లు పెట్టి పెద్దలకు పూజ చేసి పొగ సాంబ్రాణి వేయాలరా ఈరోజు.
నా ఒక డౌట్ ఉన్నా.
నువ్వు సాంబ్రాణి గింబ్రాణి వేయకున్నావు అనుకో, మీ అబ్బా నీకు దయ్యం పెడతాడు.
దయ్యమే పడతాడు.
ఆ, వేయలేదని.
నా మడ్డ నేను నీకే లెక్క లేదు, నేను నీకే బువ్వలేదు నా స్వామి, వానికే నుంచి తెచ్చి పెడుతున్నా మా అబ్బకు.
పెట్టాలా బో, అందుకే అప్పు చేసి పెట్టాలి ఈరోజు.
అప్పు చేసి పెట్టాలా? అప్పు చేయాలని నాకు ఎవడు అప్పు ఇచ్చేటోడు?
ఈరోజు మీ అబ్బకు వేయకున్నావు అనుకో, మీ అబ్బ నీ మీద కోప్పడతాడు, నీకు నీ ఇష్టం, నువ్వు నిన్ను లేపుతాడు, నిన్ను లేపుకొని పోతాడు మీ అబ్బ.
ఏం లేపడం అబ్బా, నా కూలీలు వచ్చినాయి.
కూలీలు ఈ లెక్క ఏందిరా ఇది గబ్బుడా కొడకా. ఏ, మీ అబ్బాయికి ఈరోజు అదిలా బెజ్జాము.
నో,
మీ అబ్బ సమాధి ఆడా?
ఆడా.
ఆ, పా, మీ అబ్బ సమాధి నేను పోయి మీ అబ్బ కొత్త బట్టలు ఇవన్నీ పెట్టాలరా.
కొత్త బట్టలన్నీ లెక్క గుంజుకున్నావేంది నా స్వామి నువ్వు?
3000 సరిపోదు బట్టలకు.
3000 సరిపోదు.
చికెను, మటను, రొట్టెలు, బిర్యానీ కూడా వండాలరా. అన్నీ వండించుకొని స్వీట్లు, కేకులు, సాంబ్రాణి పొడి, ఊదిగడ్డలు ఇవన్నీ పెడితే
చెప్పునా, ఇంకా చెప్పు, మేక ఒట్టకాయలు, పంది ఒట్టకాయలు ఇంకా చెప్పు.
చెప్పాను రా, ఇవన్నీ మీ అబ్బకు పెట్టాలరా. మీ అబ్బకు పెడితే మీ అబ్బా ఈరోజు లేస్తాడు పైకి.
లేస్తాడు.
సమాధి నుంచి పైకి లేచి వచ్చి తిని మళ్ళీ పోతారు రా. లేకుంటే కనుక నువ్వు, నీకు దయ్యం పడతారు రా. నా మాట నువ్వు పోయి బట్టలు తీసుకొని వచ్చా.
కొత్త బట్టలు అన్నావు ఏంది? నా కొత్త బట్టలు అంటే ఇంకా మా అబ్బాయి ఏమన్నా
మీ అబ్బా లేడు కదా, ఎట్టా కట్టుకోడు కదా, నీ సైజుకు బట్టలు తెస్తాలే, నీ సైజు. మీ అబ్బా కట్టబెట్టి మళ్ళీ నువ్వు వేసుకుంది.
మా అబ్బా లేచాడంటున్నావు, ఇంకా మా అబ్బా కట్టుకోమను, ఇంకా లేచాడు కదా.
అట్ట కట్టుకోరు లేరా, నువ్వే కట్టుకోవాలా బట్టలు? మీ అబ్బా వారసుని కాబట్టి నీ అబ్బా నేను తెత్తపా.
మా అబ్బా వారసుని నా బొట్టకాయలు అబ్బా, నా 3000 ఎక్కినాయనా.
3000కు ఉంగరా, ఉంగ నేను చేతి
పని చేచ్చండి, చెమట కాదు, నా ఉచ్చలు కడతాను ఆయన నెత్తిలోంచి.
5000 అవుతాయి బట్టలకు, స్వీట్లకు, మటన్కు. మటన్ కేజీ 800 లెక్కరా, 800. రొట్టెలు, బిర్యానీ చేపియాలి మీ అబ్బకు, స్వీట్లు, కేకులు ఇవన్నీ తేవాలి, నీకు తెలుదులే ఇవన్నీ. నేను తీసుకొని వస్తాను, వాడు పో, పోరా, నేను తీసుకొని వస్తా.
ఎందుకు తెచ్చినారు నా స్వామి?
పెద్దల పండగ తెలుదా?
భయం వచ్చి 3000 లెక్క దెంగి ఆడికన్నా దెంగమా బట్టలు తెచ్చా గిట్టలు తెచ్చా అని పోయాడు. 3000 లెక్క దెంగిపోతే నా మొడ్డ నేను సచ్చానేగా. యాడికి తెచ్చాడు ఈ మనిషి?
ఒరే గొలిగా, ఏ మీ అబ్బా ఈయనేనా సచ్చేది?
ఈయనేలే నాయన.
ఏ సమాధి మీద పడుకొని దొలుతానా పెట్టట?
ఏం దొల్లలేలే.
యా, అన్ని తెచ్చినా, ఇక ఊదికడ్డీలు.
ఊదికడ్డీలు వెలిగించే మీ అబ్బకు. లేయాల మీ అబ్బ ఈరోజు బయటికి.
ఏంది నబ్బా సుమారుగా పట్టుకొచ్చివి? సుమారుగా పట్టుకొచ్చినావే.
ఏం మీ అబ్బ అంటే సన్నపని అనుకున్నా? లెక్క సార్లే ఇంగ ఆడికి.
ఏంది నా కేకులు బొట్టకాయలు గిట్టకాయలు అన్నీ ఈ లడ్డు గురించి సీమలు పట్టినాయి నా మొట్టలో వల్ల.
ఏరా ఏరా కొత్త బట్టలు.
కొత్త బట్టలు.
స్వీట్లు లేతే ఇంకా స్వీట్లు అట్లా.
స్వీట్లు సీమలు పట్టాయి.
తగ్గుకురా, మీ అబ్బాయి ఇళ్ళకి పెడదాము.
ఏంది నా చికెన్లు మటన్లు అన్నీ నువ్వు 3000 లెక్క తెంగిపోయి.
అద్దరా చేపించుకో.
ఏంది నా మొట్టలోది నువ్వు?
ఏమిరా?
చికెన్లు మటన్లు అని ఏంది నా మొట్టలోది 3000 లెక్క తెంగిపోయి?
పెద్దల పండగ, పెద్దల
బొట్టకాయల పండగ ఏంది ఇది? కుస్కా కట్టించుకొస్తా నా మటన్ నాకు వద్దు, చికెన్లు మటన్లు అని.
ఏంది రే?
బట్టలు ఏ రకం తెచ్చినాడు?
ఏ ఉండు, బట్టలు దూరం.
నువ్వేనా లెక్కించినది మొట్టగానివి?
మీ అబ్బకు పల్లెం వేస్తున్నావా, ఏమన్నా చేస్తున్నావా? ఉండురా తాయ్.
బా ఏంది నా ఇది?
ఏమిరా?
పట్టుకునేలే.
ఇట్లా పట్టుకో. దో, ఊదిగడ్డలు ముట్టి.
తే, ముట్టిద్దాం తే. నా మడలో కల్లా. లేచి రావాలా మా అబ్బాయి ఇప్పుడు.
లేచల్లే, లేచల్లే, ఈడ పెట్టు ఒకటి.
బా లేచి రాకున్నావా నీ గుద్దలో తెచ్చి గడార దింపుతా. తొందరగా నువ్వు కేకులు గీకులు అన్ని తీ, మటన్ గిటన్ అన్ని.
ఇదో. ఇదో. లడ్డు.
ఏం తిన్నా నువ్వు నాకు చీమలు పట్టినది ఇచ్చావు?
నీకు గా తాయ్, మీ అబ్బకంటే నీకు.
మా అబ్బా సరేలే. అవేంటివి? మటనా అది? మటన్ షేర్వానా?
ఉండ్రా.
సమోసాలు కట్టించుకొచ్చినావు ఏంది నా చేపలు గీపలని?
ఒరే, ఇల్లే ఊరా అంగడికి సమోసాలు పెడతాము మీ అబ్బకు, మీ అబ్బకు, మీ జేజికి, మీ తాతకు, వాళ్ళ తాతకు, అందరికి. 3000 లెక్కకి ఇన్ని వచ్చాయా? మళ్ళా 2000 మళ్ళా 2000 నీ చేతి నుంచి చేసుకునే.
దెంగుతారు నిన్ను మెడ బట్టి ఇంకా. ఇది చూస్తే ఏంది తీయ తీయగా ఉంది, ఏం అర్థం కాలే. నువ్వు నాకు తెలిసినంత కుస్కానే కట్టించుకొచ్చింటావు.
ఇయో బిస్కెట్ మీ అబ్బకు. ఇది ఇది మీ జేజికి.
ఏంది నా ఇది? ఏంది నా
ఇదో.
ఏంది నా చీమలలో ఎక్కుతున్నా ఈడ?
ఇదో.
నా ఈడ ఏం గొప్పలు పోయినా ఉన్నాను?
ఇదో.
ఉన్న మటన్లు గిటన్లు అని ఏంది నా ఇవి తెచ్చినావు?
పెట్టి ముక్కో మీ అబ్బకు, మీ అబ్బకు సమర్పయామి అని ముక్కో.
ముసలోడు దెంగి తిను రే.
ఇదో.
ఇప్పుడు తీయాలనా తీయను?
తీ, తీ. దీంట్లో ఉంటుంది మటను. ఏం బిస్కెట్ ప్యాకెట్ అప్పుడే జోలో పెట్టుకున్నావు? మీ అబ్బకు రావి.
నా మడ్డలో పాప, ఇంకా నేను తినకూడదేమో. మా అబ్బ కుత్తలో నా మడ్డ.
దా.
ఏం తిన్నాలే మా అబ్బా?
పేపర్ తీసి బాగా పెట్టరా, మీ అబ్బ తినానా లేదా?
ఏంది నా ఇది? ఎందుకు నా 3000 నా మడ్డ వద్దులే, నాకు 3000 లెక్క తెచ్చి.
ఏందిరా?
నాకు వద్దులే.
ఏమి?
మా అబ్బాయి సాంబ్రాణి వద్దు, ఒటకాయ వద్దులే, నా 3000 లెక్కి.
కాదు, నా చికెను మటన్ అని చెప్తే ఏంది ఇది మొడ్డ అని గుడ్డు కుస్కా కట్టించుకొచ్చావు నువ్వు, 30 రూపాయలు ఇది అని చెప్పు. 3000 లెక్క తెంగ 30 రూపాయలు కుస్కా గుడ్డు తెచ్చావు నువ్వు. నా మటలు నా 3000 నాకు లెక్కి. మా అబ్బ మటలు పెద్దల పండగ అది ఇది అని చెప్పి పేకునేమన్నది నేను.
నా ఉన్న ఏంది నా ఇది?
ఏందిరా?
ఏంది నా ఇది?
బిర్యానీ రా.
చికెన్లు మటన్లు అని ఏంది నాకు గుడ్డు కుస్కా కట్టించుకొని వచ్చి నా మడ్డలో 3000 లెక్క తెంగిపోయి నువ్వు.
లేవురా ఆడ గుడ్డు కుస్కాలు. ఇంక నేను
తెంగుతా మేడ పట్టి గుడ్డు కుస్కా కట్టించుకొని వచ్చి ఏంది నన్ను నా మడ్డలో పెద్దల పండగ వద్దు ఏమొద్దు తిప్ప.
రే.
తూ, మళ్ళా బిస్కెట్ ప్యాకెట్ ఏంటివే నువ్వు ఒట్టకాయలు?
ఒరే నా మాట విను, ఈ పెద్దల పండగకు ఇట్లా కొట్టాడకూడదురా. దో.
నా నిజం చెప్పు, నన్ను నా 3000 లెక్క తెంపి గుద్దాల మంద అవుతున్నావు.
సరిపోలే ఇంకా, నేను ఇంకా 2000 లెక్కించిన, మళ్ళీ సాయంత్రం ఇచ్చులే 2000 లెక్క.
సరిపోవడం మొడ్డవాడు మొడ్డ బిగిచ్చా తీసుకుందువులే 200.
ఉండు, అన్ని అన్ని పెట్టి దో మీ అబ్బాకు బట్టలు పెట్టుకోడా.
2000. మా అబ్బాయికి బట్టలు పెట్టుకోవాలనా?
మళ్ళీ మీ అబ్బా అటు పెట్టు వేసుకో. మళ్ళీ నీ సైజుకు తెచ్చి నీకు తెచ్చిన బట్టలు వేసుకో, కానీ మీ అబ్బాయి వేసుకోడు కాబట్టి నువ్వు వేసుకో. ఏందిరా?
నో, ఇంకా నిన్ను దెంగుతున్నా.
ఏరా?
నా 3000 నాకు తెచ్చి.
ఏమిరా?
నాకు వద్దు. నీకు సరిపోయే సైజ్ తెచ్చుకున్నావేంది? నా సైజ్ తెచ్చానని.
కూకో కూకో కూకోరా.
సొక్క ఎట్టా ఏమాత్రం.
నీకు సరిపోవా ఇవి? నీకు సరిపోదా ఇవి? నీకు సరి
నా పెట్టుకున్నా నువ్వే.
ఏరా?
నువ్వే వేసుకున్నా.
కూకోరా.
నా 3000 లెక్క దిగిపోయి ఏం తిన్నాను?
కూకోరా
ఇంత మోసం నా మడ్డవా?
ఏరా?
నా 3000 లెక్క దిగిపోయి ఏం తిన్నా? అవి నీకు సరిపోయే బట్టలు తెచ్చుకున్నావు.
ఈ బట్టలు పెట్టు మీ అబ్బకు.
ఇంత మోసం నా మడ్డవ అనుకోలేనా? నా మడ్డ లోపలే.
బట్టలు ఇప్పాకురా.
పెద్దల పండగ కుత్త అనేది ఇంకా ఏం తిన్నా ఇది పాద?
తో, పెట్టు మీ అబ్బకు. మీ అబ్బాయి వేసుకుంటారు లేరా, ఇది ఒక్కరోజు మీ అబ్బాయి వేసుకుంటారు, రేపు నుంచి నువ్వు వేసుకుందు. నువ్వు వేసుకోలేకుంటే నేను వేసుకుంటా కదా, ఎందుకురా అంత? సరిపోవా నీకు?
మడ్డ సరిపోతాయి అవి నాకు.
ఏమో షాపోడు నా.
ఇంత మడ్డలో అంతా ఏం తిన్నా ఇది?
వేసుకొని రా, మీ అబ్బకు సమర్పయామి అని పెట్టు ఇట.
ఇవి చూడు, యాడ చూసిన సీమలే నా మొడ్డలో.
సల్లు మీ అబ్బకి ఇట సమర్పయామి. మీ అబ్బ పేరు ఏం పేరు?
పెదరాయుడు.
ఫెదరాయుడుకు సమర్పయామి. ఈ నెబ్బర్ గొలియాన్ అబ్బకు ఈరోజు బిస్కెట్లు, ఇది జాంగిరి, లడ్డు, ఇదో సమోసా, ఇవన్నీ కూడా నీకు సమర్పణ చేస్తున్నాం.
ఇదోబ్బా, తినుబ్బా. లడ్డు బాగా తిను.
ఇదో కుస్కా, గుడ్డు కూడా సమర్పణ చేస్తున్నాం.
సీమలు పడతాయన్నా.
గుడ్డు సమర్పణ.
మా యబ్బ, మా యబ్బ ముఖానికి నా మడ్డ. మా యబ్బ కనింది నువ్వు తింటున్నావు.
అట మీ అబ్బాయి ఇప్పుడు రాడు కదా, ఇట్ట మనం తింటే మీ అబ్బాయి ఆత్మ శాంతి పడుతుందిరా.
పొట్టకాయ శాంతి పడుతుందిలే.
ఏమిరా?
మా యబ్బ జిలేబీ కూడా నువ్వే తిను.
ఏమిరా నీకు?
అంటే
ఏంది నా మా అబ్బా?
ఇప్పుడు మీ అబ్బా కోసం
ఓబ్బా, ఇట్ట నీళ్ళు పోయా నీకు నా మడ్డ తెలుసు.
మరి నీకు అన్నీ తెలిసి అప్పుడు పోయిరా మీ అబ్బకు.
మా అబ్బా ఉచ్చలాయన.
మీ అబ్బా కట్టే బీడీ కట్ట, బీడీ కట్ట అని పెట్టా దానిలో తాగినట్టు అయిపోయినాయేమో. మీ అబ్బ కోసం బీడీలు తెచ్చినా అయిపోయినా ఏం చేస్తావు?
ఏం చేసినావు లేంగా?
ఏం బేకారు నా కొడుకు.
మా అబ్బ వచ్చినాడు.
మీ అబ్బ కుక్క.
ఆ.
కాదురా.
గుడ్డుతో తెంగినావు అనుకో గింగిరాలు తిరుగుతావు.
కుక్క రూపంలో వచ్చినారా మీ అబ్బా.
ఇది ఎంతన్నా సమోసా?
ఏ నీకు ఎంత అయితే నీకెంత?
మడిచి కుత్తలో పెట్టుకో, ఇది సమోసానా?
నీ 3000కి ఇన్ని వచ్చా ఏం రోయ్? పెద్దల పండుగ చేస్తున్నావు ఏమైనా చేస్తున్నావు నువ్వు?
నీ 3000 కుత్త అనేది ఇంకా ఎన్ని 3000 ఉన్నా
సాయంత్రం 2000 ఎక్కి సరిపాలే ఇంకా 2000 వేసి ఇంకా ఆడికి తెచ్చినాక బట్టలకు దీళ్ళకు సరిపాలే రా లెక్కంగా.
దెంగుతా నేను.
ఏం పెద్దల పండుగ చేస్తున్నావు నువ్వు ఏమైనా చేస్తున్నావా? అమావాస్య రోజు ఈరోజు లేస్తారు పెద్దలు పైకి.
లేనిలే. ఇప్పుడు వెళ్ళ పేసినా మా అబ్బాలు వేయాలి ఇప్పుడు.
మీ అబ్బా కాదు మీ జేజిని కూడా లేపుతా ఇడేసి. ఇప్పుడు సరిత లేకుండా అన్నారు అందరూ ఒకటే పరి పల్లెం ఎత్తలే. అందుకేమో మళ్ళీ సాయంత్రం రాత్రికి ఒక పారేద్దాం. రాత్రి
మళ్ళా మగాడ మడ్డ 3000 3000 లెక్క లేవులే.
ఏరా రాత్రికి నాకు 2000, మళ్ళీ రాత్రికి ఒకవేళ లేకుంటే కనుక ఈ తాప ఒక 2000 ఇలే 2000 లేకుంటే రాత్రికి ఒక 5000 లెక్క తీసుకురా. ఈరోజు బలంగా లేపుదాం ఈరోజు. ఎట్టా ఇప్పుడు ఇంకా మటన్ లేదు, గుడ్డు మీ అబ్బాకే గుడ్డు కూడా సమర్పయామి. మనం తింటే ఇంకా వాళ్ళు తిన్నట్టేలే. ఊదిగడ్డలు ఎట్టా అగిపెట్టలేదు కదా, పక్కన ఏం చేస్తావు? ఏరా నీ 3000కి ఇన్ని వచ్చాయా?
ఇంత మోసం
తిను,
3000 3000 అని పట్టినా నాయన, నా మొడ్డలో 3000.
నువ్వు తింటే మీ అబ్బా తిన్నట్టే.
ఓ
ఏరా
పనికి పోయిన రూఢంలే నా మడ్డలో గల్లా.
ఏం అంటే నీ 3000 లెక్కకు మీ అబ్బా శాంతి పడతారా చూడన్నా?
ఊరికే నువ్వు నేను దెంగుతా నా మడ్డపై. కాదు నన్ను 3000 తీసుకొని పోయి ఏంది చేసి వచ్చినావు నా?
పెద్దల పండగరా
ఇవి చూసి కొత్త బట్టలు ఉన్నట్టున్నాయా?
ఓరా, నీ సైజుకు తెమ్మంటే వాడు షాపు.
యాన్న ఉతికి ఆరేసింటే దెంగేసి మళ్ళీ కొత్త బట్టలు అంటున్నావు దళను.
ఒరే నేను మీ అబ్బా కోసం తెచ్చిన, ఏ నా కోసం తెచ్చుకున్నాను, నేను మీ అబ్బా కోసం తెచ్చిండ్రా, నువ్వు వేసుకోపో.
చిన్న నా మడ్డ దెంగుతున్నాగా నిన్ను, నీకోసం తెచ్చుకున్నావు కొత్త దెంగుతున్నావు మళ్ళా.
నేను మా అబ్బానా ఏమన్నా మా అబ్బాకి ఎత్తానావా మీ అబ్బాకి ఎత్తానావా? నాకేం పని రా బట్టలు, నువ్వు సరిపోకుంటే నేను
మీ అబ్బాకు నువ్వు వేసుకోవాలా, మొడ్డకు తెచ్చిన నాకు ఎందుకు చెప్పినావు?
నాకు నీకు సరిపోకుంటే నేను వేసుకుంటారా బట్టలు. ఏం ఇదో మీ అబ్బా కొంచెం బిస్కెట్ కూడా తెచ్చా మీ జడ్జి కోసమని.
నువ్వు ఊరికి ఎన్నున్నాగా నాకు మెడలే కావు. మా అబ్బ పాపం ఉన్నా.
ఏంది పాపం? నేను 2000 లెక్కేసిన మీ అబ్బ కోసం సాయంత్రం.
మొడ్డ పెరికిచ్చ తీసుకుందులే. కట్టలు కట్టలు.
అంటే 2000 లెక్కేవా నువ్వు?
మొడ్డిచ్చా.
తినురా, నువ్వే తిను, మీ అబ్బాయి నువ్వే తిను.
నేనే తింటా పొల్లేసిపోయి నుంచి.
ఏం మీరు 2000 లెక్కి లేదా?
ఇచ్చినావులే కట్టలు కట్టలు ఈడ పైగా లేచిపోయి నుంచి మా అబ్బాయి పోయి వీళ్ళ.
ఎందునేమేం మీ అబ్బాయి అంటే
నువ్వు గుద్దవాళ్ళ మంద ఇచ్చి మాట్లాడాకు, నాకు ఫికలు ఎచ్చాది. ఇంకా
మేము కూడా 2000 లెక్క వేసుకున్నాం దీంట్లోకి.
నువ్వు వేసుకుని తింటావులే, నువ్వు ఎందుకు వేసుకున్నావు?
సో బిర్యానీ ఎన్ని వచ్చాయేం నీకేం?
చెంపపట్టి దెంగుతా ఇది బిర్యానీ నా కుస్కా పెట్టుకొని వచ్చి
వండించినాం 10 కేజీలు బిర్యానీ వండించినాం రా, దాంట్లో నుంచి కూడా తీసుకొచ్చినాం అనుకో.
ఎవరో వండిందాన్ని దెంగిచ్చినావు. అది కథ.
వండించిన మీ అబ్బ కోసమే,
అర్సాకు
అమ్మాయి మీ అబ్బ కోసం వండించా.
ఇది చేరువానా, ఇది బువ్వనా?
సరే మటన్ సర్వ్ అది.
ఎట్లా తినబుద్ధి అవుతుంది నా బుడిబె లెక్క దెంగిపోయి నీకు
రే ఏమిరా ఈరోజు పెద్దల పండుగ అనుకున్నా సమ వేసినా మీ అబ్బాకు పల్లె వేసినాం. మాకేం మా మొడ్డ మాకు పెట్టేవాళ్ళు లంచ్ ఒకటి నువ్వేమన్నా పెడతా కుడతా తినుపో, నువ్వే తినుపో.
దెంగుతా. లేబా లేచిపాంగా.
ఏ లెక్కించలే నేను కూడా మీ అబ్బ కోసమని సాయంత్రం 2000 లెక్కించినాక నీ చిరాకు నువ్వే తీసుకోపో.
ఏమి కావాలంగా నీ 2000
నా 2000 రా, నీ 2000 ఏంది?
లేబో. ఆ కుక్కలకి వేసినా మరి మేలే
ఈరోజు లెక్క చేయకుండా మీ అబ్బా ఆత్మశాంతించాడు చెప్తానా.
శాంతితో కొంటే వాళ్ళే.
నా 2000తో నువ్వు వేసుకున్నావు పల్లెలు పెద్దల
నీ మొట్ట సొమ్ము తెచ్చిచ్చి
ఇప్పుడు నాదంతా కదా, నా 2000 కలిపి వేసినాం రా దీంట్లో మొత్తం 5000 అయింది.
నువ్వు ఊరికండు
బట్టలు నీ లెక్క బట్టలకే సరిపోలే 3000, ఇవి 2000 అయినాయి. కుసుక వండించినాం, మటన్ వండించినాం, కానీ అది ఇంకా ఉడుకుతుంది
మడ్డ అంటే ఇవి 2000 మహా అది 200 అయినా మళ్ళీ 2000 అంట.
మటను. ఒరే ఉడుకుతుంది రాడ మటను, మటను చికెన్ ఉడుకుతుంది.
బా
ఒక ముక్క వేసినాడు చికెన్, ఇది కాడుపు గుడ్డే సర్లే గుడ్డే అని బిర్యానీ 10 కేజీలు బిర్యానీ వండించిన. స్వీట్లు అయినాయి 1000 రూపాయలు స్వీట్లు, జిలేబీ సమోసా ఇవన్నీ లడ్డు చేపించిన అవన్నీ నేను లేట్ అయితే అంటే ఒక్కొక్కటి పెట్టించి వచ్చిన, అన్నీ మోసుకోవాలని లేని. సాయంత్రం మళ్ళీ పోయి నాకు తీసుకుందులే. ఏడుచావు చూడు మీ అబ్బకాసం ఇటు వచ్చినాయి కుక్కలని.
దొంగుతున్నాగా నిన్ను.
చూడు ఇది నల్లగా ఎట్టుందో మీ అబ్బ రూపం ఇది మీ అబ్బ లెక్కనే ఉంది లేరా కుక్క.
ఏమన్నా నీకు అలవా ఏంటంటే మా ఇబ్బంది నీకు?
కాదురా, మీ అబ్బాయి ఏమైనా సాక్కుంటాడు నాడేమో ఇట్లాంటి దాని వచ్చినాయి. నువ్వు అట్టే దాని లెక్కనే కాదురా. అంటే బా బా అట్లా సాక్కుంటాను నేను నిన్ను మీ అబ్బా నీ కుక్క లెక్క మంచిదిరా.
అన్ని డబుల్ మీనింగ్ మాట్లాడినా అనుకో, అన్ని తిప్పి తెంగినా అంటే సచ్చావుగా.
నా యాత్రలే బా నువ్వు మీ అబ్బా.
ఏమి నువ్వు మా ఇబ్బంది వేస్తుంటున్నావు? దెంగినా అనుకో.
తిను ఇంకా 2000 ఎక్కి.
ఏ దెంగుతా పై నుంచి.
తిన్నాక 2000 ఎక్కి.
నా మధ్యలో నిన్న 3000 లెక్కన్నా.
నా 2000 లెక్క బటర్గా అయింది 3000 లెక్క.
నా నువ్వు బట్టలకు 3000 అయింది, 3000 అయింది 10 మాటలు నాకు అవి దెంగి వచ్చినావు అన్న ఇంటికాడ కథ దెంగుతున్నావు ఈడ.
మీ అబ్బకాదు మేము తెంగేస్తాంరా.
నా గుడ్డు తీసినా పెట్టన్నా నీ తలకాయ దొరుకుతుంది దీంట్లో జనబదులు.
తినకుంటే తే గుడ్డు ఏం
నా గుడ్డు తెంగిపోతాడు.
నువ్వు తినకుంటే ఏం చేస్తాం రాంగా దుర్చా బెర్చా అంటివి.
నేను తింటలే బి.
తిను.
నాకు అర్థం కాగలుగుతా ఇట్లా మంది లేక దీన్ని ఎన్నాళ్ళు పోతా ఉన్నా.
ఏం రా?
దెంగుతాంగా నిన్ను.
ఒరే
నా ఇంత మోసం ఉంటుందన్నా నీకాడ.
నీ 3000 లెక్కకు బట్టలు, ఏ బిర్యానీ, చికెను, మటను, ఇవి స్వీట్లు, కేకులు ఇవన్నీ వచ్చాయరా మీ అబ్బకు? ఊరికి వచ్చాయా? 3000కు వచ్చాయా? నేను 2000 ఇచ్చి వచ్చినాయి. తిను మటసంగా.
నీ 3000 ఆడా, నా 2000 ఆడా? నా 3000 ఆడా, నీ ఛే! ఏంది నా కన్ఫ్యూజన్ చేస్తున్నావు? నాయనా నువ్వు తొందర తిని దెంగే నుంచి.
కన్ఫ్యూజ్ అయినా ఒకటే, నువ్వు కన్ఫ్యూజ్లు ఉండవు. సాయంత్రం లెక్క ఇంకా నా 2000 లెక్క.
తొందర మడ్డ బీకి ఇస్తారు నీకు.
అంటే ఏం పెద్దల పండగకు ఏం మా లెక్క చేస్తావు నువ్వు?
నువ్వు ఎక్కువ అరసాకు. నువ్వు అది తిని తిని ఇయడమే పెద్ద ఇంక ఎందుకులే అంటే బాగుండదు. చికెన్ ముక్క ఏది?
నా
ఒక దాంట్లో చికెన్ ముక్క వేసుకొని వచ్చి నువ్వు
ఆడ వండిచ్చానావురా, ఆడంది ఏం నీకేం మటన్ వండిచ్చాను నేను.
వండించుకో. అవెల్లా వండితేనే నాకు తెలిసినంత మీ అబ్బాకు ఉంటుంది. మా అబ్బాకు చికెన్ ముక్కతో దెంగుతే
మా బాగా ఎందుకు చెప్పలేము, నా మటన్ పైన పలేము.
సున్ని సున్ని రాత్రి రాను మీ ఇంటికాడికి.
నా కాడ లెక్కే నీకు మా బాబు, అందుకనే నీ కాడికి వచ్చిన.
అంతే నా 3000 లెక్క దెంగిపోయినావు, నా 3000 లెక్క దెంగిపోయినావు తెచ్చి.
రే నీ అంటే మా అబ్బకు బయనికి లేక మీ అబ్బాకి వేస్తాను రా.
అవు ఇందాక నుంచి ఎందుకు 2000 2000 అంటున్నావు? మీ అబ్బాయికి వేసుకోనికే అట్టట.
నా లెక్క తీసి నీకు పెట్టినా, మీ అబ్బాకు పెట్టినా, లేకుంటే నిన్న వచ్చాయి మీ అబ్బా కోసం. ఏడు
ఛా, ఆ మడ్డ పని పోయినంత ప్రాప్తమే లేదు.
ముందరలో వచ్చిందిలే, దసరా పండగ వచ్చిందిలే అంటే.
ఏమొచ్చే?
ఆ?
ఏమొచ్చే?
దసరా పండగకు నీ పేరు మీద ఏదన్నా దానాలు ధర్మాలు చేపిద్దాం అనుకున్నా.
చేపిలే.
ఆ 10,000 అవుతుంది, 5,000 నేను పెట్టుకుంటే 5,000 నువ్వు.
ఊరికే తిట్టలేదు నాకు.
ఏం?
నా లెక్క తెంగిపోయినావు, కద్ద తెంగుతాను.
దసరాకు నీకు నీ
నా మడ్డలే
దీపావళికి చేపించేది.
ఆడా రావణాసుని బదులు నిన్ను పెడతా, అమ్మవారు నిన్ను నరుకుతాది వచ్చి.
సర్రా, దీపావళికి నీ పేరు మీద అన్నదానాలు చేపించా, 10,000 అవుతుంది, ఒక 5,000 నువ్వు పెట్టుకో, ఒక 5,000 నేను వేసి ఇచ్చా.
నువ్వు ఊరికే ఏం నేనేమన్నా లెక్కిచ్చే మిషన్ నా, లేదంటే లెక్క చెట్టునా? ఏం కథ? ఈ చూచే మడ్డ గురించి బట్టలు యా నుంచి దెంగొచ్చినావు.
3,000 అవి.
దెంగొచ్చిన బట్టలు 3000. ఇంకా నువ్వు అడుగుతూనే ఉంటే నేను దెంగుతా.
ఏమోలే ఇంకా అన్నదానాలు.
నాకు తెలియక అడుగుతున్నా.
నీ పేరు మీద అన్నదానం ఒక్కటి చేపించారంగా లాస్ట్. నువ్వు ఇంకా 100-150 ఏళ్ళు బతకాలని అన్నదానం చేపించానా?
బొడ్డ 2 నాళ్ళు బతికేదే గడువు అంటే.
అన్నదానం చేపించే నీకు అది వస్తుంది ఇంటికి పుణ్యం.
పుణ్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావు.
మీరు రావన్నా వద్దా పుణ్యం నీకు?
ఏమొద్దులే నాకు.
నా మాట నువ్వు, అన్నదానాలన్నీ చేపించా మందికల్లా, హెచ్చాలు పడాకు. 3,000 లెక్కిచ్చి పెద్దల పండుగ చేయాలని పెద్ద పోటుమావుని.
నా 3000 లెక్క అయితే దెంగిపోయినావు కదా, ఏమైతే నేను.
ఏ నాకు ఇచ్చినావా? మీ అబ్బాకి పెట్టుకున్నావు. మీ అబ్బాకి పెద్దల పండుగ చేయవా?
ఏం తిన్నా ఇది? గుడ్డు ఏం తిన్నా ఇది?
గుడ్డు ఆడ చేసినారు.
దీన్ని చూడు, బొప్ప ఎట్టింది.
మర్చిపోయింటారు కానీ.
కళ్ళు దెంగింటారా ఏమన్నా?
ఏం రా, వాళ్ళని అడుపు. చికెన్.
లెక్కించింది వాళ్ళకా నీకా? లెక్కించింది వాళ్ళకా నీకా అంటున్నా.
చికెన్ మటన్ రెడీగా ఉంది ఆడ. లేట్ అయితే తొందరగా తెచ్చిన మీ అబ్బాకి ఇద్దామని ఇవి. ఏమో మళ్ళీ అంతా మేమే తిన్నట్టు చెప్తున్నాము. నువ్వు తినలే?
నువ్వు తినలేదా?
ఇంకేం తింటాం రా మేము? ఒక పిరికెడు బిర్యానీ అన్నా, దానికి కూడా మళ్ళీ ఏందో మీ అబ్బకు అంతా లెక్క.
దీంట్లో చూడు నా మడ్డని, ఒక్క చికెన్ ముక్క లేదు, మళ్ళా నువ్వు 3000 దెంగిపోయినావు.
దో నీ బిర్యానీ దొరా, నీ బిర్యానీ మీ అబ్బది నువ్వే తిను, మాకొద్దు.
అంతా తిని ఆడ బాధ దెంగిపోతే
అద్దా అనిలే అకరువా.
ఎవడెత్తాలా?
మాకొద్దు, మన లెక్క మాకు ఆ 2,000 లెక్క.
ఏం పో.
ఏయ్! లడ్డు పెట్టాడా? మా జయ తింటాదిలే.
ఎవరు?
లడ్డు పెట్టు, మా జయ తింటాదిలే.
2000 లెక్కిచ్చినాక.
మా జయ తింటాది. దో నేను అన్నీ లేపి దెంగుతా.
2000 లెక్కిచ్చినాక మనం మాట్లాడదాం.
మాట్లాడతావు, మాట్లాడతావు. కొంచెం తిని చెప్తాలేనా బుజ్జికొండ. అందరిని మడ్డల పాలు లేపి మంది మడ్డ తినేది.
2000 లెక్కి, 2000 లెక్కి ఇంకా మీ అబ్బాయికి అయిపోయింది ఇంకా. రే, నా 2000 లెక్కిచ్చే ఇంకా పోతా.
పో, ఎవడొద్దన్నా నిన్ను?
ఇవన్నీ మీ జేజి కోసం.
ఏంది అయినా?
ఏరా, మీ అబ్బాయికి వేసిన ఫలం వాళ్ళేం తింటారా ఇప్పుడు? సమర్పణం అంతే వాళ్ళకు. సమర్పించిల్లేరు వాళ్ళకు.
నువ్వు ఊరికే నాకు మెంటల్ ఎక్కుతుంది ఇంకా. ఇంత మోసం నా మడ్డని ఏనాపొద్దు అనుకోలే.
రే, మీ అబ్బాలకు సమర్పించినాం.
మంది మడ్డ తిన్నట్టు తింటున్నావు, తిను, అరుస్తున్నావు ఎందుకు ఇంకా?
ఏరి మంది ముద్ద? ఏ నీదేం?
ఆ, నాదే.
నేను 2000 లెక్కిచ్చిన, నీ 3000కి నచ్చాయేం?
3000.
పెద్దల పండగ కనీసం.
అవునా, నాకు అర్థం కాక అడుగుతా, 2000 ఎక్కువ, 3000 ఎక్కువ అన్నా?
3000, అందుకని 3000 ఇయ్యి నాకు. 2000 ఇయ్యి అయితే.
ఏంటికి ఇయ్యాల నీకు 2000, 3000?
పెద్దల పండగ చేసిలా మీ అబ్బకు?
ఏంటికి ఇయ్యాల నీకు 2000, 3000?
ఆ?
ఏంటి ఇయ్యాలా? పో, అది వేసుకోపో, 2 రూపాయలు వస్తుంది.
ఇయ్యవా?
ఏం పో, లేచిపో నిజంగా.
పోతలేరా, లేచిపోండి నన్ను అంటావా?
ఓయ్! బట్టలు ఆడబెట్టు.
ఏంది బట్టలు? ఏం?
బట్టలు ఆడబెట్టు.
నువ్వు వేసుకుంటావా?
ఎవరైనా వేసుకుంటారంటే.
నీ సైజు సరిపోతాయా?
సరిపోతాయి, పో. ఏం పో. పో, అది వేసుకోపో, 2 రూపాయలు ఎక్కువ వస్తుంది.
ఈడ పెట్టు రెండు చెప్పు మీ అబ్బకు.
వెళ్ళ.
పెట్టు, పెట్టు. నీకు సరిపోవు, సైజు పెద్దవి. నాకేమన్నా సరిపోతాయేమో కానీ.
ఏంది నీకేమన్నా సరిపోతా? 3000 లెక్క దెంగి నా కాడ మా అబ్బ పేరు గిబ్బ పేరు చెప్పి నువ్వు బట్టలు దెంగి పనికి వస్తావా?
నేను పోయేస్తాను.
యా గుడ్డు దెంగిపోయి. యాడికి పోయిస్తావు?
ఇస్తా ఇంకా పడవు ఇంకా.